అందరికీ నమస్కారం, welcome to VS family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చెక్క గారెలు కారపూస. సో ఈ వీడియోలో అయితే నేనైతే లేను, నేనైతే వెళ్ళలేదు, కాకపోతే వాయిస్ ఇస్తున్నాను. చూసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోని కంటిన్యూ చేసేద్దాం. సో ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. VS family vlogs. చూసారు కదండి, ముందుగా అయితే చెక్కగారెలు. మా సైడ్ అయితే చెక్కగారెలు, కట్టెగారెలు అంటారు. చెక్కగారెలు, కట్టెగారెలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. సో ముందుగా అయితే బియ్య పిండి తీసుకున్నాము. అందులో తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత వాము, జీలకర్ర, నెక్స్ట్ అసలు మెయిన్ పచ్చి శనగపప్పు అండి. ఈ కట్టెగారెలకి టేస్ట్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి శనగపప్పు, కరివేపాకు, ఇవే అండి మెయిన్. చూసారు కదండి, ఇలా బియ్యం పిండిలో పసుపు కొంచెం ఇవన్నీ యాడ్ చేసి మిక్స్ చేసి మనం చపాతీ పిండి కలుపుతాం కదండి, అలా పిండిలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న బౌల్స్ చేసి అప్పల్లాగా చేసేసి ఆయిల్లో వేయాలండి. కానీ తెలంగాణలో ఒకప్పుడు ఫేమస్ కదండి ఈ చెక్కగారెలు. ఇప్పుడు కూడా అదే, కాకపోతే వీటిని చాలామంది చాలా రకాల పేర్లతో పిలుస్తారు. నాకైతే తెలిసి మేమైతే చెక్కగారెలు అనేసి అంటాము. సో చూడండి, వీటి కరివేపాకు ఫ్రెష్గా ఉంది కాబట్టి మా అత్తయ్య ఒకటే వేసేస్తుంది, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఎంత కరివేపాకు వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది, చేదనేది ఉండదు. సో వీటినైతే వేడి నీళ్ళు ఉంటాయి కదండి, హాట్ వాటర్తోని కలుపుకోవాలి. ఎందుకంటే అప్పుడే కరకరలాడతాయండి. చాలామంది సన్నీళ్ళతో కలుపుకుంటారు. అలా కాకుండా ఈసారి కొంచెం గోరువెచ్చటి వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల పిండి అనేది స్మూత్గా ఉంటుంది. ఈ అప్పలు కూడా కరకరలాడుతూ ఉంటాయండి. ఇలా వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఒక ముద్దలా చేసుకోవాలండి. అంటే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామండి, అలా కలుపుకొని ఒక ముద్దలా తయారు చేసుకొని చిన్న చిన్న బౌల్స్ చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే వేడి నీళ్ళు పోసుకొని కలపడం వల్ల కరకరలు ఆడతాయి అన్నమాట ఈ కట్టెగారెలు, చెక్కగారెలు. ఇలా ముద్ద చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్ చేయాలి. ఇక ఈ లోపు అయితే మళ్ళీ పక్కన ఆ పిండి అయితే ముద్ద చేసేసి పక్కన పెట్టేసి అయితే ఇప్పుడైతే కారపూసకు పిండి కలుపుతున్నారండి. ఇది అచ్చం బియ్యం పిండి అండి, ఇందులో ఏం కలిపి పట్టించలేదు, ఇది అచ్చం బియ్యం పిండి. సో అందులో అయితే కారం, కొంచెం ఉప్పు, కొంచెం వాము అనేసి యాడ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే పిల్లలకి కడుపులో నొప్పి లేసిద్దని చెప్పేసి ఎప్పుడు వాము అయితే ఎక్కువ మోతాదులో అయితే అత్తయ్య యాడ్ చేస్తారు వాము. దానివల్ల పిల్లలకి గ్యాస్ ఫామ్ అవ్వకోకుండా, కడుపులో నొప్పి రాకోకుండా ఉంటుందన్నమాట. వాము అనేది హెల్త్కి చాలా మంచిది కదండి. చూడండి, వాము చాలా యాడ్ చేశారు.
చాలామంది ఏం చేస్తారంటే పిండిలో పోసి పట్టిస్తారు. అలా పట్టించినా ఏం లేదండి. సో ఇక్కడ చాలామంది రెండు రకాలుగా పడతారు పిండి. ఏంటంటే బియ్యాన్ని పచ్చెనపప్పు కలిపేసి మిల్లు దగ్గరకు పోయి పట్టించుకొని వస్తారు. కానీ అత్తయ్య ఏం చేశారంటే వేరే శనగపిండి ఆల్రెడీ పచ్చెనపప్పు పట్టించి విడిగా పకోడీలకి బజ్జీలకి అని చెప్పేసి పట్టించారు. ఆ పిండి ఉందని చెప్పేసి ఇంట్లో బియ్యం ఉన్నాయని అప్పటికప్పుడు యాక్చువల్గా కట్టెగారెలు ఒకటే అనుకున్నాము. కానీ అప్పటికప్పుడు ఈ బియ్యం పిండిని ఈ పచ్చెనపప్పు పిండి ఉంది కదండి, శనగపిండి, ఈ రెండింటిని యాడ్ చేసేసి ఇక కారపూసకైతే అనుకోకుండా కారపూస కూడా చేసేస్తుంది. ఇప్పుడైతే మొత్తానికైతే కట్టెల పొయ్యి మీద అయితే కళాయి పెట్టేసి అందులో నూనె అయితే వేసేసారు. ఆ నూనె వేడెక్కిందా లేదా అనేసి జస్ట్ ఒక అప్ప వేసి చూసారు. నూనె కాగలేదని చెప్పేసి కొద్దిసేపు ఆగారు. ఇక మొత్తానికైతే ఇద్దరు అక్క చెల్లె ఇద్దరు కలిసి కట్టెగారెలు అయితే చేస్తున్నారు. యాక్చువల్లీ ఆ రోజు నేను వెళ్ళలేదు, నేనైతే వాయిస్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే ఆ రోజు నేను వెళ్ళలేదు. ఇక ఫస్ట్ అయితే చెక్కగారెలు అయితే చిన్న చిన్న బౌల్స్ లాగా చేస్తున్నారు. ఈ బౌల్స్ చేసిన తర్వాత ఇలా ఒక అప్పలాగా వచ్చేసి ఇక మా చిన్నమ్మి అయితే కట్టెగారెలు ఫేమస్ అండి.
లడ్డూలు చేస్తున్నావా?
ఇక తన్నికి ఇగో అలా వద్దమని చెప్పేస్తే ఎన్నైనా వత్తిద్దండి.
చిన్నమ్మ చేస్తుంది.
ఎప్పుడు మీరు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా మా చిన్న పాపను చూసే ఉంటారు. కట్టెగారెలు చేసేటప్పుడు చూసారు కదండి. ఇక చిన్న చిన్న రౌండ్స్ అయితే చేస్తున్నారు. తర్వాత మా చిన్నమ్మి అనేవి కూడా రౌండ్స్ చేస్తుంది. తర్వాత అప్పల్లాగా చేసేసి ఇంకో ఇలా నూనెలో అయితే వేయించుకోవాలి. కానీ మా అత్తయ్య అయితే కట్టెగారెలు అయితే చాలా చాలా బాగా చేస్తారండి. చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. అసలు మేమైతే ఎక్కడ పోయినా కూడా అందరూ అంటే మా అత్తయ్య చేతితో కట్టెగారెలు తిని మా ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా అవి పెడితే ఎవరు చేశారు చాలా బాగున్నాయి అనేసి అని అన్నారు. కట్టెగారెలు అయితే మా అత్తయ్య అయితే చాలా చాలా బాగా చేస్తారండి. చాలా ఇష్టం కూడా, అందరూ కూడా చాలా మెచ్చుకుంటారు ఈ విషయంలో మా అత్తయ్యనైతే. యాక్చువల్గా మేము చేస్తాం కానీ మా అత్తయ్య అయితే అంత కుదరవు అనమాట. కానీ అత్తయ్య చేస్తే ఎందుకో మరి అసలుకి ఆ టేస్టే వేరు, అసలుకి చాలా బాగుంటాయి. చూడండి ఇలా అటు ఇటు బోత్ సైడ్స్ మనం పూరీలు ఎలా కాల్చుకున్నాం బోత్ సైడ్స్ ఎర్రగా కాలాలి, అప్పుడే కరకరలాడతాయి అనమాట. ముందుగానే తీసినట్టయితే మనకి కరకరలాడవు, గట్టిగా అయిపోతాయి. అదే మంచిగా ఎర్ర కాగిన తర్వాత తీస్తే కరకరలాడతాయి. అసలు ఎంత అంటే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. యాక్చువల్గా చెప్పాలంటే అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. చాలామంది అంటారు, మా ఫ్రెండ్ అంటది ఎప్పుడైనా ఫోన్ చేసి ఒకసారి తిన్నదనమాట మా అత్తయ్య చేసిన కట్టెగారెలు మా ఫ్రెండ్ తిన్నది. తినేసి విజ్జి చాలా బాగున్నాయి విజ్జి, అసలు నేను ఎన్నిసార్లు తిన్నా కానీ అసలుకి మాకైతే అసలుకి గట్టిగా ఉన్నాయి, కానీ అదేంటి అసలు ఎంత స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, తింటంటే తినాలనిపించింది, చాలా బాగా చేశారు మీ అత్తయ్య గారు అనేసి అన్నారు. Thank you అని కూడా చెప్పాను మా ఫ్రెండ్కి. సో ఒక్కసారి తింటే ఖచ్చితంగా మర్చిపోరు. ఇప్పటికీ ఫోన్ చేసినప్పుడల్లా కట్టెగారెలు చేసినప్పుడు ఎప్పుడైనా నాకు తీసుకురావటం మాత్రం మర్చిపోకు ఎప్పుడన్నా అనేసి అంటూ ఉంటుంది.
తీ పోటీ పడుతున్నారు ఇద్దరు. ఆ కవర్ అటే, ఇంకొక కవర్ తీసుకొచ్చిన. లడ్డు పెట్టు.
లడ్డు పెట్టండి.
మంచిగా
వద్దు వద్దు.
ఎయ్.
అయిపోయింది, తొందరగా కావాల.
ఎలా ఎయ్.
తీ.
మెల్ల.
కవర్ మీద కవర్ వేసి కవర్కి నూనె రాసి పెట్టడం వల్ల అది మనం చేసిన
తొందరగా
అప్పు అయితే తొనక్కుండా ఉంటుంది అనమాట. మంచి రౌండ్గా వస్తుంది, తీయంగానే ఎమ్మటే వస్తుంది.
ఓ నాయన. ఏ నువ్వేనా అయ్యలే? నువ్వు వేసింది
వేసింది వేసింది.
వేసింది చాలులే.
వేసింది.
చాలు చాలు.
లే లే, లే.
మా చిన్నమ్మ నూనె పోసేస్తుంది.
చెయ్యంతా
చేతి వస్తుంది.
మరీ ఎక్కువ వద్దు.
వదలే చాలు. ఉండు, నేను తెస్తా. ఇంకొకరు.
ఇంకొకరు వెయ్యాల, లేట్ అవుతుంది. నూనె కొద్దిగా మంచిగా పెట్టు.
ఎప్పుడైనా మేము ఆయిల్ ప్యాకెట్లు అయితే ఇలా కట్ చేసుకొని ఇలా పూరీల పీట ఉంటుంది కదండి, పూరీలు వత్తే మిషన్, ఆ మిషన్ మీద ఆయిల్ ప్యాకెట్ని పైన కింద వేసేసి తర్వాత దానికి ఆయిల్ అనేది రాసేసి ఇక అలా చేస్తామండి మేమైతే ఎప్పుడైనా. ఇంకా బయట కవర్లు అవి ఇవి ఎత్తుక్కోవడం ఎందుకనేసి ఎట్టా నూనె ప్యాకెట్లు తీసుకొస్తాం కదండి అప్పలు చేయడానికి, మేమైతే అలా అయితే చేస్తాము. ఇక మొత్తానికి అందరు అయిపోయారు. ఇక మా వారైతే కూర్చొని చేస్తున్నారు. నేనున్నప్పుడైతే కనీసం రామన్నా కూడా రారు. మొత్తానికైతే మా వారు కూడా ఎంటర్ అయ్యారు. ఇంకెమ్మటే అయిపోతాయి, మా వారు ఎంటర్ అయ్యారు ఇక. ఇక మొత్తానికైతే చెక్క గారెలు ఇంతమంది చేశారనమాట. నేను లేను కదా, నేను మిస్ అయిపోయాను ఈ వీడియోలో. సో అందుకే నేనైతే వాయిస్ ఇస్తున్నాను. సో ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, ఇదిగోండి చెక్క గారెలు ఎర్రెర్రగా బాగున్నాయి కదా. Thank you so much అండి. ఇందాక కారపూస పిండి ఆల్రెడీ చూపించాను కదండి ఏమేమి వేసి పెట్టారో. సో ఇప్పుడైతే ఆ కారపూస పిండిని అయితే కలిపేసేసి ఒక కారపూస అయితే చేస్తున్నారు చూడండి. అటు ఇప్పుడే చెక్కగారెలు అయితే అయిపోయాయి. ఇప్పుడు కారపూస అయితే స్టార్ట్ చేసాము మొత్తానికి.
పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ స్నాక్స్ అంటారండి. సో ఎప్పుడన్నా ఇలా వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని వస్తామన్నమాట పిల్లల కోసం. ఇంకా వాళ్ళకి రోజుకి ఒకరోజు చెక్కగారెలు, ఒకరోజు కారపూస, ఇలా స్నాక్స్ అయితే వాళ్ళకైతే బాక్స్లో పెట్టిస్తాను.
కారపూస,
నేనైతే బయట ఫుడ్ అయితే ఎక్కువ కొనక్కరానండి.
మినపప్పు కారపూస,
స్నాక్స్ గిట్ట ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సో వాళ్ళకి ఫాస్ట్ ఫుడ్ అనేది ఎక్కువ అలవాటు చేయను. రేర్ అండి, ఎప్పుడో ఒకసారి మేము బయటికి వెళ్తే తప్ప ఎప్పుడో ఒకసారి తింటారు. అంతేగాని ఇంట్లోనే ఎక్కువ ప్రిపేర్ చేసి అయితే ఇలా పెడతాను.
ఇదేనది సుతగారు డబల్ డబల్
ఇక మొత్తానికైతే కారపూస కూడా అయిపోతుంది.
పప్పు.
పో.
అప్పుడు చిన్నప్పుడైతే మేమైతే టీలో కారపూస పోసుకొని బాగా తినేవాళ్ళం.
బాగుంది.
మేమైతే పెద్ద పెద్ద గ్లాసులలో పోసుకొని తినేవాళ్ళం. అసలు ఆ మధ్యాహ్నం ఈరోజు మార్నింగ్ కారపూస తింటే మళ్ళీ నైట్ వరకు కూడా అన్నం తినకపోయేవాళ్ళం.
పెద్ద అయితే అయిపోయింది.
ఆ కారపూస ఉన్నన్ని రోజులు మా అమ్మ బియ్యం తక్కువ పోసేది, ఎందుకంటే ఆటోమేటిక్గా మా అమ్మకు కూడా అర్థమైపోయేది. కానీ ఇప్పుడు అంతగా తినాలనిపించట్లేదు, ఎందుకో ఏమో మరి.
నీళ్ళు వచ్చిందంటే బంద్ అయిపోయింది.
నాకే ఇలా ఉందా, మీకు కూడా అలాగే ఉందా?
పెద్ద అయితే తొందరగా.
అంటే అప్పుడు అంత ఫాస్ట్గా ఉండలేకపోతున్నాము.
ఇంత టైం
సో మొత్తానికైతే ఈరోజు వీడియో ఇది. Thank you so much.